టోల్ గేట్లు మాయం కాబోతున్నాయా? శాటిలైట్ ఆధారిత టోల్ విధానం అమలు చేస్తారా? ఈ విషయంపై అనేక రకాల వార్తలు ప్రచారం కావడంతో దీనిపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. మే ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమలు కావడంపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేసింది. ప్రస్తుత ఫాస్టాగ్ ఆధారిత టోల్ విధాన స్థానంలో శాటిలైట్ టోల్ విధానాన్ని మే ఒకటి నుంచే అమలు చేయబోతున్నారంటూ ప్రచారం జరిగింది. దీంతో కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ క్లారిటీ ఇచ్చింది. కేంద్రం లేటెస్ట్ గా ఏం చెప్తుందంటే, టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆపే అవసరం లేకుండా ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ విధానాన్ని మొదట ఎంపిక చేసిన టోల్ ప్లాజాల వద్ద అమరుస్తారు. ఇందులో ఏఎన్పిఆర్ తో పాటు ఫాస్టాగ్ కలగలిపి సేవలు అందిస్తారు. అంటే ఏఎన్పిఆర్ కెమెరాలు వాహన నంబర్ ప్లేట్లను గుర్తిస్తే ఫాస్టాగ్ రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ ద్వారా టోల్ వసూలు చేస్తారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే ఈ నోటీసులు జారీ చేస్తారు. ఫాస్టాగ్ రద్దు, పెనాల్టీలు విధిస్తారు. అయితే దీన్ని ఎప్పటి నుంచి అమలు చేయాలనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈ విధానం పూర్తి స్థాయిలో అమలైతే టోల్ గేట్ల వద్ద వెయిటింగ్ టైం ఆదా అవుతుంది, ఇంధనం వృధా కూడా తగ్గుతుంది. ఈ సిస్టమ్ వాహనం ప్రయాణించిన దూరం ఆధారంగా టోల్ను లెక్కిస్తుంది. ఫలితంగా ఛార్జీల భారం తగ్గే అవకాశం ఉంటుంది. టోల్ బూతుల వద్ద ఆగకుండా ఆటోమేటిక్ పేమెంట్ సాధ్యమవుతుంది. ఇది ట్రాఫిక్ జామ్లను తగ్గిస్తుంది. పైగా మొదటి ఇరవై కిలోమీటర్లు నేషనల్ హైవేలపై టోల్ రహితంగా ప్రయాణించవచ్చు. అయితే ఇది దేశమంతా అమలై టోల్ గేట్లు మాయం కావడానికి మరింత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.